హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న ఒక హెల్దీ పౌడర్ని అయితే చూపించబోతున్నాను. ఈ పౌడర్ని ఒకే రకంగా కాకుండా మూడు రకాలుగా యూజ్ చేసుకోవచ్చు. ఈ పౌడరు ఎవరైతే పిల్లలు ఏజ్కి తగ్గట్టుగా హైటు వెయిట్ ఉండరో, ఎదుగుదల సరిగా లేకుండా ఉంటుందో, ఫుడ్డు సరిగా తినని పిల్లలకు ఈ పౌడరు బాగా యూజ్ అవుతుంది. అలాగే ఈ పౌడర్ని మూడు రకాలుగా యూజ్ చేయొచ్చు. మీ పిల్లలు ఎలా తినటానికి ఇష్టపడతారో అలానే చేసుకునేలాగా మూడు రకాలుగా చూపించాను ఈ పౌడర్ని. మీ పిల్లలు ఎలా తినడానికి ఇష్టపడతారో లడ్డూలాగా, జావా లేదంటే పౌడర్ లాగా ఎలా ఇష్టపడతారో అలా చేసి పెట్టండి. మీ పిల్లల్లో వచ్చే చేంజ్ని మీరే గమనిస్తారు. ఇప్పుడు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాము. దీనికి గాను ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయిలో హాఫ్ కప్పు వరకు ఎర్రశనగల్ని వేసుకోండి. ఈ శనగల్ని మనం ఎక్కువగా గుగ్గులు చేసుకోవడానికి యూస్ చేస్తాం కదా. ఈ శనగల్లో యాంటీ ఆక్సిడెంట్స్ రిచ్గా ఉంటాయి. వెయిట్ మేనేజ్మెంట్కి యూజ్ అవుతుంది, డైజెషన్కి, ప్రోటీను రిచ్గా ఉండే దాలు. వీటిని దోరగా వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండీల్లో హాఫ్ కప్ కంటే కొంచెం తక్కువలో వేరుశనగలు తీసుకోండి. ఈ వేరుశనగల్ని కొంచెం ఎక్కువ క్వాంటిటీలో తీసుకున్నామంటే మనకి ఈ గ్రౌండ్నట్ ఫ్లేవరే ఎక్కువగా తెలుస్తూ ఉంటుంది కాబట్టి కొంచెం తగ్గించి తీసుకోండి. వీటిని కూడా లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు, కొంచెం క్రిస్పీగా టర్న్ అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. ఇప్పుడు అదే బాండిల్లో హాఫ్ కప్పు వరకు బాదం కూడా తీసుకొని ఈ బాదం కూడా దోరగా వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. నువ్వులను కూడా హాఫ్ కప్పు వరకు తీసుకోండి. ఈ నువ్వులు కూడా లైట్గా కొంచెం చిటపటానేంత వరకు వేయించుకొని ఒక ప్లేట్లోకి తీసుకొని పెట్టుకోండి. మనం తీసుకునే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి, ఒకటి ఎక్కువ తక్కువ లేదు, అన్నీ ఈక్వల్గా తీసుకోవాలి. రాగి పిండిని కూడా హాఫ్ కప్పు వరకు తీసుకొని ఈ పిండిని కూడా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఈ పిండిని కూడా ఒక కప్పులోకి తీసుకొని పెట్టుకోండి. వీటన్నిటిని పూర్తిగా చల్లారేంత వరకు పక్కన పెట్టుకొని చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. ముందుగా మిక్సీ జార్లో బాదం వేసుకోండి. ఈ బాదం నుండి ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి పల్స్ మోడ్లో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఇలా పట్టుకున్న బాదం పౌడర్ని ఒక బౌల్లో వేసుకొని ఇప్పుడు అదే మిక్సీ జార్లో గ్రౌండ్నట్స్ని కూడా వేసుకొని ఈ గ్రౌండ్నట్స్ని పల్స్ మోడ్లో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోండి. ఈ పౌడర్ని కూడా బౌల్లో వేసుకున్న తర్వాత ఇప్పుడు అదే మిక్సీ జార్లో నువ్వులను కూడా వేసుకొని పల్స్ మోడ్లో ఆపుకుంటూ మిక్సీ పట్టుకోండి. వీటిని కూడా బౌల్లోకి వేసుకున్న తర్వాత లాస్ట్లో శనగల్ని వేసుకొని శనగల్ని మెత్తగా పౌడర్ అయ్యేంత వరకు మిక్సీ పట్టుకోండి. ఇలా మెత్తటి పౌడరు చేసుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు బెల్లంని తీసుకోండి, తురిమిన బెల్లాన్ని లేదంటే బెల్లం పౌడర్ని తీసుకోండి. నేను ఇక్కడ రెండు మిక్స్ చేసి తీసుకున్నాను, ఎందుకంటే నా దగ్గర బెల్లం పౌడరు హాఫ్ కప్పు వరకే ఉనింది. మిగతాది సన్నగా ముక్కలుగా కట్ చేసుకున్న బెల్లాన్ని తీసుకున్నాను. రెండు కలిపి ఒక కప్పు వరకు తీసుకున్నాను. మీరు ఏదైనా కానీ ఒక కప్పు బెల్లాన్ని తీసుకోండి. అలాగే ఇక్కడ మనం పౌడర్లా చేసుకుంటున్నాం కాబట్టి మీరు తీసుకునే బెల్లము ముద్దగా కాకుండా కొంచెం గట్టిగా ఉండే బెల్లాన్ని తీసుకోండి. అప్పుడే ఇలా నేను ఇక్కడ చూపిస్తున్న విధంగా మెత్తగా కాకుండా పౌడర్ లాగా వస్తుంది. అలాగే బెల్లాన్ని ఎప్పుడు ఆయిల్ రిలీజ్ అయ్యే నట్స్తో కాకుండా ఇలా శనగలు ఆయిల్ రిలీజ్ కాకుండా ఉంటాయి కదా, వాటితో కలిపి మిక్సీ పట్టుకోండి. ముద్దలా కాకుండా పౌడర్లా వస్తుంది. ఇప్పుడు ఆ బౌల్లోనే రాగి పిండిని కూడా వేసుకొని మొత్తము మిక్స్ అయ్యేలాగా కలుపుకోండి. స్వీటు కొంచెం మీడియంగా తినే వాళ్ళకి ఈ 1 కప్పు బెల్లము కరెక్ట్గా సరిపోతుంది. కొంచెం ఎక్కువగా స్వీట్ కావాలి అనుకున్నప్పుడు పావు కప్పు నుండి అరకప్పు, అరకప్పు ఎక్కువ స్వీట్ వస్తుందండి. పావు కప్పు కరెక్ట్గా సరిపోతుంది. మరో పావు కప్పు బెల్లాన్ని కానీ కలుపుకున్నారు అంటే స్వీట్ అనేది కొంచెం ఎక్కువగా తినే వాళ్ళకి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా కలుపుకున్న ఈ పౌడర్ని ఒక గ్లాస్ జార్లోకి తీసుకొని మీ పిల్లలు ఇలా పౌడర్ లాగే ఇష్టపడితే రోజుకొక 2 టేబుల్ స్పూన్స్ లెక్కన కప్పులో వేసి ఇవ్వండి. స్కూల్ నుండి రాగానే రోజుకొక 2 టేబుల్ స్పూన్స్ లెక్కన ఇవ్వండి. స్కూల్లో సరిగా తినని పిల్లలకి ఈ పౌడరు బాగా యూజ్ అవుతుంది. అలాగే ఇలా పౌడర్గా ఇష్టపడని పిల్లలకి నేను ఇక్కడ కప్పులో కొంచెం తీసి పెట్టానండి. ఈ పౌడర్ని లడ్డూలాగా చుట్టుకొని తినచ్చు. ఎవరైతే పిల్లలు లడ్డూ ఇష్టపడతారో అలాంటి పిల్లలు ఇలా ఈ పౌడర్ని ఒక్కసారిగా అన్ని లడ్డూలు చేసుకోకుండా ఇలా కొంచెం కొంచెంగా పౌడర్ ఒక వారానికి సరిపడా లడ్డూల్ని ఇలా కొద్దిగా పౌడర్ తీసుకొని అందులో కాచిన నెయ్యిని కొంచెం కొంచెంగా వేసుకుంటూ ఉండకి వచ్చేలాగా నెయ్యిని వేసుకొని ఉండలు చేసుకోండి. మా పిల్లలైతే ఇలా ఉండలుగా ఇష్టపడతారు కాబట్టి నేను ఒక్కసారిగా కాకుండా వారానికి సరిపడా ఇలా నెయ్యి వేసి ఉండలు చేస్తాను. వారం తర్వాత మళ్ళీ ఈ పౌడర్ని నెయ్యి కలుపుకొని మళ్ళీ ఉండలు చేసుకుంటాము. ఇలా అన్ని ఉండల్ని రెడీ చేసుకోండి. ఇప్పుడు ఈ పౌడర్ని రాగి జావలో కలుపుకొని కూడా తీసుకోవచ్చు. రాగి జావ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో మనందరికీ తెలుసు. కాకపోతే ఈ పౌడర్ని ఎలా కలుపుకోవాలో నేను ఇప్పుడు చూపిస్తున్నానండి. ముందుగా 1 గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని వాటర్ బాయిల్ వచ్చేలోపు కప్పులో 2 టేబుల్ స్పూన్స్ వరకు రాగి పిండిని తీసుకొని ఒక పావు గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత వాటర్ బాయిల్ రాగానే ఈ పిండిని వాటర్లో వేసుకొని ఈ జావా లైట్గా కలర్ చేంజ్ అయ్యి దగ్గరికి వచ్చేంత వరకు ఇలా స్పూన్తో కలుపుతూ ఉండాలి. ఇలా దగ్గరికి రాగానే ఇందులో 2 టేబుల్ స్పూన్స్ వరకు నట్స్ పౌడర్ని వేసుకోండి.
ఈ పౌడర్ని వేసేటప్పుడు ఫ్లేము లోలో ఉండాలి, కలుపుతూ ఉండాలి. హైలో ఉందంటే ఉండలు కట్టేస్తుంది. లో ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఎక్కడ ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత మీ స్వీట్కి తగ్గట్టుగా బెల్లం పౌడర్ని వేసుకోండి. బెల్లం పౌడర్ కానీ తురిమిన బెల్లాన్ని కానీ ఏదైనా కానీ. నేను ఇక్కడ ఒక 1.5 టేబుల్ స్పూన్ వరకు బెల్లం అయితే వేసాను. ఈ బెల్లం కూడా మొత్తము కరిగేంత వరకు ఇలా లో ఫ్లేమ్లో కలుపుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. మీ పిల్లలు ఇలా రాగి జావలాగా ఇష్టపడితే రాగి జావలో కూడా కలిపి ఇవ్వచ్చు. మీ పిల్లల టేస్ట్కి తగ్గట్టుగా మీరు ఎలా కావాలంటే అలా ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. బోన్స్ని స్ట్రాంగ్ చేయటానికి, ఇమ్యూనిటీ బూస్టింగు, ఏజ్కి తగ్గట్టుగా హైటు, వెయిటు, మాల్ న్యూట్రిషను, ఎవరైతే మాల్ న్యూట్రిషన్తో బాధపడుతున్నారో వాళ్ళకి ప్రోటీను, న్యూట్రిషన్స్, ఇలా చాలా హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి ఈ లడ్డు వల్ల. ఈ పౌడర్ని లడ్డూలాగా లేదంటే పౌడర్ లాగా, రాగి జావలాగా ఎలా అయినా మీ పిల్లలకి రోజుకి అందేలాగా చూడండి. మీరే మీ పిల్లల్లో చేంజెస్ అనేది గమనిస్తారు. ఈ హెల్దీ నట్స్ పౌడర్ మీకు కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం Me aaru ruchulni సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ సింబల్ని క్లిక్ చేయడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ కింద వస్తుంది. Thank you.